Hi, this is Doctor Naveen Indur, Tender Hands Rehabilitation Centre, Hyderabad. ఈరోజు మనం మాట్లాడుకునే టాపిక్ neck pain. ఈ సర్వైకల్ స్పాండిలైటిస్ అనేది ఈ రోజుల్లో అందరిలో వేధించే ఒక సమస్య. ఈ సమస్య అనేది దీంట్లో కూడా రకరకాలు ఉంటాయి. అంటే అన్ని మెడ నొప్పులు ఒకలా ఉండాలనేది గ్యారంటీగా లేదు. కొందరికి ఒక దగ్గర ప్రాబ్లం రావచ్చు, ఇంకొకరికి ఇంకో దగ్గర ప్రాబ్లం రావచ్చు. దీంట్లో వేరియేషన్స్ ఎలా ఉంటాయో నేను మీకు ఒకసారి చెప్తాను. సర్వైకల్ స్ట్రక్చర్ అనేది C1 to C7 వరకు ఉండేది, దాన్ని కంప్లీట్గా సర్వైకల్ స్ట్రక్చర్ అంటాం. ఈ స్ట్రక్చర్లో C1 to C3 వరకు మాత్రం మోస్ట్ ప్రాబబ్లీ అక్కడ పెయిన్స్ ఏమి రావు. మోస్ట్ కామన్ కాంప్లికేటెడ్ ఏదైనా ఏరియాస్ ఉన్నాయంటే that C4 to C5, C6 and C7. ఈ నాలుగు డిస్క్ల మధ్య, ఈ నాలుగు వర్టిబ్రేస్ మధ్య వచ్చే ప్రాబ్లమ్స్ మోస్ట్ కామన్ కాంప్లికేటెడ్గా ఉంటాయి. దీంట్లో వచ్చేటివి కూడా ఎలా ఉంటాయంటే అది ప్రొట్రూషన్ అవ్వచ్చు, డీజనరేషన్ అవ్వచ్చు, ప్రొలాప్స్ అవ్వచ్చు, డిస్క్ బల్జ్ అవ్వచ్చు, డిస్క్ హెర్నియేషన్ అవ్వచ్చు, ఇలా రకరకాలుగా ఉంటాయి. దీన్ని మనం ఇంకా అబ్రివేషన్ చేసుకోవాలంటే స్పాండిలైటిస్ అంటాం, స్పాండలోసిస్ అంటాం, స్పాండలోలిసిస్ అంటాం. ఇలా రకరకాలుగా ఉంటాయి ప్రాబ్లమ్స్ ఎవరికి ఉండేవి వాళ్ళకు ఉంటాయి. దీంట్లో ముఖ్యంగా ఏంటంటే లేడీస్లో ఈరోజు మన పక్కన తిని కూర్చున్నారు రాధిక అని. తినకి లాస్ట్ 9 to 10 years నుంచి సఫర్ అవుతున్నారు. అంటే తన గురించి వచ్చినప్పుడు తన విషయాల్లో చెప్తుంది, కానీ తనకు ఉండే ప్రాబ్లం ఏంటో నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దీంట్లో ముఖ్యంగా ఏంటంటే తనకు ఏదైతే సర్వైకల్ పెయిన్ ఉందో, ఇందాక చెప్పినట్టుగా C4 to C5, C6, C7 ఏవైతే ఉన్నాయో వీటిల్లో ప్రాబ్లం అనేది చాలా మైల్డ్గా ఉంది. కానీ ఈ ప్రాబ్లం వల్ల తనకు సైడ్ సిమ్టమాటిక్ పెయిన్స్ అయితే ఏవైతే ఉన్నాయో అక్కడ ఉండే ట్రెపిజియస్ మజిల్ అవ్వనివ్వండి, అండ్ స్టెర్నోక్లీడోమాస్టాయిడ్ మజిల్ అవ్వండి, అండ్ స్కాపులర్ రీజియన్ వరకు ఇక్కడ ఉండే అంతా రేడియేటింగ్ అవుతూ ఉండింది. తనకి డే 1 మనం చెప్పినప్పుడు ఏంటంటే, నేను ఎగ్జామినేషన్ చేసుకున్న మొదటి రోజు జస్ట్ పాల్పేట్ చేస్తేనే ఆ స్టిఫ్నెస్ కానీ ఆ రిజిడ్నెస్ కానీ ఈజీగా ఏర్పడిపోయింది. కానీ దాని తర్వాత ఆమెకి ఏంటంటే డే 1 మనం చేసినప్పుడు కానీ డే 2 చేసినప్పుడు కానీ కొంచెం పెయిన్ అనేది ఫ్లక్చుయేట్గా ఉండింది. దాని తర్వాత రిజల్ట్ ఎలా ఉందన్న తన మాటలోనే విందాం. నమస్కారం అండి.
నమస్కారం అండి.
ఇప్పుడు మీకు డే 1 మన సర్వైకల్ స్పాండిలైటిస్ అనేది మీకు ఆల్రెడీ ప్రీవియస్ హిస్టరీ మీకు ఉంది లాస్ట్ 9 years నుంచి.
ఉంది.
దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ మేమేం ట్రీట్మెంట్ చేసాం, మీకు ఎలా తగ్గింది అనేది ఒకసారి మేము మాటల్లో చెప్తే మా వ్యూవర్స్ వింటారు.
ఓకే, నమస్కారం అండి. యాక్చువల్లీ నేను ఈ సర్వైకల్ స్పాండిలైటిస్ పెయిన్ అనేది నేను ఒక 9 to 9.5 years, 10 years almost ఇంకా నా ఫేస్ చేస్తున్నాను. దీనివల్ల చాలా అంటే నేను నా డైలీ రొటీన్ కానీ నా లైఫ్లో కానీ చాలా ఇబ్బంది పడ్డాను. ఎందుకంటే మార్నింగ్ లేవగానే మనం చేయాల్సింది పిల్లలకి ఏవైతే మనం చేయాల్సిన పనులు ఉంటాయో అవి కూడా నేను చేయడం చాలా తగ్గించుకొని కొంచెం కొంచెంగా నిదానంగా గ్యాప్ ఇచ్చుకుంటూ చేసేదాన్ని. అంత పెయిన్ఫుల్ ఎఫెక్ట్ కూడా చాలా ఒక్కొక్కసారి చాలా సివియర్గా కూడా ప్రాబ్లం ఫేస్ చేశాను. తర్వాత రీసెంట్గా నాకు ఒక 1 month back కింద చాలా సివియర్గా పెయిన్ రావడం జరిగింది. అంతకుముందు ఏంటంటే ఈ పెయిన్లో నాకు స్వెల్లింగ్ వచ్చేది. స్వెల్లింగ్ వచ్చేసరికి నేను వర్క్ చేసుకోలేకపోయేదాన్ని. తర్వాత రెస్ట్ తీసుకోవడం. నెక్స్ట్ ఏంటంటే రెస్ట్ తీసుకుంటేనే నేను ఇంకొక పని నుంచి ఇంకొక పని చేసుకునేదాన్ని.
ఇక్కడ ఈ 1 మంత్ కింద వచ్చిన పెయిన్ మాత్రం నాకు చాలా సివియర్గా ఉండింది. అది ఏంటంటే కంప్లీట్ హ్యాండ్స్కి స్వెల్లింగ్ రావడం, neck రావడం, ఫేస్కి రావడం జరిగింది. చాలా తన దగ్గరికి, నవీన్ గారి దగ్గరికి నేను చాలా సివియర్ మూమెంట్లో వచ్చాను అనమాట. సివియర్ పెయిన్తో వచ్చాను. వచ్చాక తను సజెస్ట్ చేసిన దాన్ని బట్టి నేను ఫాలో అప్ అయ్యాను. ఫస్ట్ 2-3 డేస్లో నాకు పెయిన్ నార్మల్గానే అనిపించింది. కాక తర్వాత థర్డ్ డే నుంచి నేను చాలా అంటే ప్లస్లోకి వెళ్ళాను. పాజిటివ్ రిజల్ట్ అనేవి స్టార్ట్ అయ్యాయి నాకు. సో ఫిఫ్త్ డే, సిక్స్త్ డే నుంచి నాకు ఆల్మోస్ట్ వచ్చేసి పెయిన్లో రిలాక్స్గా ఉండిపోయాను నేను. తర్వాత డైలీ రొటీన్, నేను డైలీ ఇంతకుముందు 9 ఇయర్స్లో సఫర్ అయిన డైలీ రొటీన్ ప్రాబ్లమ్స్ అనేవి చాలా వరకు తగ్గాయి. ఫిఫ్త్ డే వరకే నాకు 70% తగ్గింది. ఇప్పుడు ఈ టైంలో అయితే ఈరోజు నాకు జరిగిన లాస్ట్ సెషన్ ఈరోజు వరకు అయితే నేను 90 to 95% వరకు నేను రిజల్ట్ తీసుకున్నాను. చాలా బాగా. ఈరోజు అయితే నేను అసలు ఎలాంటి డైలీ రొటీన్లో ఎలాంటి పెయిన్ ఫీల్ అవ్వట్లేదు. అండ్ ఇంతకుముందు చేసిన డైలీ రొటీన్లో వచ్చేసి నాకు 15 మినిట్స్ అట్లీస్ట్ ఒక వర్క్ చేసుకొని ఇంకో వర్క్కి వెళ్ళాలి అంటే 15 మినిట్స్ గ్యాప్ తీసుకునేదాన్ని. అది మాత్రం తగ్గిపోయిందండి, కంప్లీట్గా తగ్గిపోయింది. నాకు వెరీ మంచి చాలా రిజల్ట్ ఉంది. నేను చాలా బాగా సాటిస్ఫై అయ్యాను ఈ ట్రీట్మెంట్తో.
అండ్ ఇంకోటి అండి, అంటే ఇళ్లల్లో ఉండే ఈ హౌస్ వైఫ్స్ ఉంటారు కదా, మీరు చెప్పేది చాలామందికి అది రీచ్ అవుతుంది.
అవును.
మీరు అదొకసారి మీ అది ఎలా ఫీల్ అయ్యారు, ఇప్పుడు ఎలా ఉంది, అదొకసారి మీరు చెప్పండి.
నేను ఒక 6 మంత్స్ కింద అండి, అంటే 9 ఇయర్స్లో నేను ఆల్మోస్ట్ అన్ని డేస్ నేను ఆ ప్రాబ్లం ఫేస్ చేశాను. 6 మంత్స్ కింద కూడా నేను చాలా అంటే ఇంకా సివియర్ పెయిన్లోకి వచ్చాను అనమాట. సివియర్ స్టేజ్లో వచ్చాను పెయిన్తో. సో ఆ టైంలో నేను ఎర్లీ మార్నింగ్ 6కి లేస్తాను. 6 to 7:30 వరకు నేను కిచెన్లోనే నిల్చునేదాన్ని. ఆ టైంలో నాకు పిల్లలకి బాక్స్లో టిఫిన్స్ అని అదని ఆ సెషన్లో ఉండేదాన్ని. ఇంకా తర్వాత ఆ వంట కుకింగ్ సెషన్ అయిపోయింది అంటే నేను 1 hour gap, minimum 1 hour gap తీసుకున్న తర్వాతనే ఇంకా డైలీ ఇంట్లో చేసుకునే పనులు స్టార్ట్ చేసేదాన్ని. లేదు అంటే ఆ లోపు నేను అసలు ఒక్క పని కూడా చేసేదాన్ని కాదు. అలాంటిది ఆ టైం అనేది నాకు కంప్లీట్గా తగ్గిపోయింది. ఇప్పుడు ఆ టైం అనేది చాలా అంటే చాలా గ్యాప్ వచ్చి స్లోగా స్లోగా ఇప్పుడు లాస్ట్ సెషన్ వరకు నేను గమనించింది ఏంటి అంటే నేను గ్యాప్ తీసుకోవట్లేదు. కుకింగ్ తర్వాత నెక్స్ట్ వెంటనే ఇంకో పని చేసుకుంటున్నాను. వెంట వెంటనే వెంట వెంటనే 2 అవర్స్లో నాకు మార్నింగ్ డైలీ రొటీన్ పని కంప్లీట్ అయిపోతుంది. అది నేను గమనించిన చాలా మంచి విషయం.
ఇప్పుడు మీకు తగ్గింది కదా, మీకు తగ్గిందని చెప్పి మీరే ఇంకొక మీకు ఎవరైనా మీ చుట్టుపక్కల్లో లేకపోతే మీ ఇళ్ళల్లో తెలిసిన వాళ్ళు, మీ ఫ్రెండ్ సర్కిల్లో ఉండి, మీ రిలేషన్స్లో ఉండండి, వాళ్ళకి అవేర్నెస్ తీసుకురండి.
ఓకే,
అంటే మనం చేసే ట్రీట్మెంట్ ఏంటంటే ఇక్కడ మీకు ఒకటి అబ్జర్వ్ చేయండి, మీకు ఏదైనా మెడిసిన్ కానీ ఇంజెక్షన్ ఇచ్చామా అది, ఎందుకంటే కంప్లీట్గా మాన్యువల్ ట్రీట్మెంట్స్ అనేవి మనం చేస్తాం కాబట్టి వాళ్ళకు కూడా పర్మనెంట్ సొల్యూషన్ ఉంటుంది.
లేదండి, ఏది లేదు ఫిజికల్గా మాన్యువల్
ఇది చాలామంది తెలియక మెడిసిన్స్ వాడేసి వాళ్ళు ఇబ్బంది పడుతూ ఉన్నారు. బట్ ఏంటంటే మీరు అవేర్నెస్ గురించి చెప్పంటున్నాను, బట్ ఏంటంటే వాళ్ళకి తెలియజేయాలి, చేస్తే వాళ్ళకు కూడా అర్థమవుతుంది.
లేదు. అవును.
And thank you so much.